రైతుల కోసం పోరాడే వైసీపీని తొక్కేయాలనే ధోరణిలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తోందని ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షుడు, దర్శి ఎమ్మెల్యే buchepalli sivaprasad reddy అన్నారు. ఈ నెల 11న పొదిలిలో వైఎస్ జగన్ పర్యటనలో జరిగిన ఘర్షణలో కొందరు వైసీపీ కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. వారిని పరామర్శించేందుకు పలువురు మాజీ ఎమ్మెల్యేలతో కలిసి ఆయన వెళ్లారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో రైతులు పడుతున్న సమస్యలను జగన్మోహన్ రెడ్డికి తెలియజేసేందుకు పొదిలికి జిల్లా నుండి పెద్ద ఎత్తున రైతులొచ్చారని, అక్కడ టీడీపీ వారే నిరసనలు, దాడులు చేశారన్నారు. ఇక అన్యాయంగా వైసీపీ కార్యకర్తలపై కేసులు పెడుతున్నారని, పొగాకు రైతుల సమస్యలపై మా పార్టీ చేపట్టిన నిరసనలతో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ రాష్ట్రంలో పర్యటించారని అన్నారు. ఇప్పటికైనా రైతు సమస్యలపై ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేశారాయన.
పొగాకు రైతుల సమస్యల మీద మా ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు మొన్న పొదిలి వచ్చేసినప్పుడు ఎంతోమంది రైతులు కానీ, రైతు కూలీలు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ వేలాది మందిగా వచ్చేసి జగన్మోహన్ గారి కోసం అండగా ఉండి జగన్మోహన్ గారిని కావాలని చెప్పేసి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, తెలియపరచడం కోసం ప్రకాశం జిల్లా నలుమూలల జగన్మోహన్ గారు రావడానికి వచ్చారు. ఆ రోజు వచ్చినప్పుడు కావాలని కక్షపూరితంగా డైవర్ట్ చేసుకోవడం కోసం కొంతమంది మహిళలను పెట్టి మా మీద నల్ల బెలూన్లు వేసేసి, చెప్పులు వేసేసి, నానా రకాలుగా రాళ్లతో దాడి చేసి అమానుషంగా, అక్రమంగా సంబంధం లేని మా మీద సుమారుగా వాళ్ళకి ఎటువంటి అనుమతి లేకపోయినా జగన్మోహన్ గారు ఇచ్చిన పర్యటన ప్రోగ్రాంకి పూర్తిగా అనుమతి ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి అనుమతి లేకపోయినా కావాలని డిస్టర్బ్ చేయడం కార్యక్రమానికి వచ్చేసి వాళ్ళు రాళ్ళు దాడి చేసి వాళ్ళ మీద కేసులు పెట్టాల్సింది పోయి మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, రైతుల మీద, రైతు కూలీల మీద సుమారుగా 3 ఎఫ్ఐఆర్లు పెట్టి 30 మందిని అరెస్ట్ చేయడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఒక నాయకుడు ప్రజల సమస్యల కోసం, ముఖ్యంగా పొగాకు రైతుల సమస్యల కోసం వచ్చినప్పుడు 40,000 మంది, 50,000 మంది మాకు సమస్యలను తెలియపరచడం కోసం.
ఇక ములుగు